తిరుపతి జిల్లా కోటపట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు షేక్ షంషుద్దీన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల్లోనే కోట పట్టణంలో అనేక అభివృద్ధి పనులు జరిగాయని అన్నారు. కొద్ది రోజుల్లోనే ఇంత అభివృద్ధి పనులను గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాత్రమే చేయగలిగారని, ఏ ప్రభుత్వంలోనూ ఇది జరగలేదని ఆయన అన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత కోటలో ఎటు చూసినా పల్లె పండుగ వాతావరణం కనిపిస్తుందని, రాబో కాలంలో కోట పట్టణాన్ని సుందర నగరంగా చేస్తామని పట్టణ ప్రజలకు ఆయన తెలిపారు. కోట పట్టణానికి గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ ఎంతో సహాయ సహకారాలు అందిస్తున్నారని వారు తెలిపారు.
ఎంపీటీసీ కోట బిట్ త్రీ మరియు తెలుగుదేశం పార్టీ కోట పట్టణ అధ్యక్షుడు. కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికి పది నెలలు కావస్తుంటే కోట మండలంలో, కోట పట్టణంలో గూడూరు శాసనసభ్యులు పాశం సునీల్ కుమార్ గారు ఎమ్మెల్యేగా అయిన తర్వాత సుమారుగా కోట పట్టణంలో నాలుగు నుంచి ఐదు లక్ష ఐదు కోట్ల రూపాయల దాకా అభివృద్ధి కార్యక్రమం, సీసీ రోడ్స్, డ్రైన్స్ నిర్మాణం పూర్తి చివరి దశకు వచ్చేసాయి. ముఖ్యంగా గత ప్రభుత్వంలో సంక్షేమం అని ప్రజలను మభ్యపెట్టి రోడ్లు లేక ప్రజలు నానా ఇబ్బందులు పడుతుంటే కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల్లో అద్భుతమైన సంక్షేమం, అద్భుతమైన అభివృద్ధి ఎన్నడూ కని విని ఎరుగని రీతిలో మా జాతీయ అధ్యక్షుడు మరియు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరియు యువనేత రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి నాయకత్వంలో కోట పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ నుంచి కోట క్రాస్ రోడ్ వరకు రెండు కోట్ల ఎనభై ఎనిమిది రూప ఎనభై ఎనిమిది వేల కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు, బీటీ రోడ్డు నిర్మాణం చివరి దశకు వచ్చేసాయి. త్వరలోనే ప్రారంభోత్సవం కూడా గూడూరు ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు ప్రారంభోత్సవం కూడా చేస్తారు. ప్రజలు కోటపట్టణ ప్రజలు తెలుగుదేశం పార్టీకి రెండు వేల ఇరవై నాలుగు మేలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి అద్భుతమైన మెజార్టీని పదహైదు వందల అరవై ఓట్ల మెజార్టీ కోట ప్రజలు పాశం సునీల్ కుమార్ గారికి అందించారు. దానికి నిదర్శనమే మా అభివృద్ధి. ఈరోజు కోటపట్నంలో ఏ మారుమూల ఎక్కడికి వెళ్ళినా అద్భుతమైన సిమెంట్ రోడ్లు తొమ్మిది నెలల్లో నిర్మించడం జరిగింది. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్న కోటపట్టణానికి చేస్తున్న అభివృద్ధి. ఎప్పటికీ తెలుగుదేశం పార్టీ కోటపట్నం ప్రజలకు రుణపడి ఉంటుంది. ఎప్పుడు అంతకుముందు గతంలో రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో జరిగిన ఎంపీటీసీ ఎన్నికల్లో రెండు ఎంపీటీసీలు తెలుగుదేశం పార్టీ గెలిపించింది. అంతటి వైసీపీ ప్రభంజనంలో కూడా సంచలనాత్మక విజయాలు నమోదు చేసింది కోటపట్నంలో. కోట ప్రజలు తెలుగుదేశం పార్టీపై అచంచలమైన విశ్వాసంతో తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీతో గెలిపించారు. మరి దాని తర్వాత జరిగిన తిరుపతి పార్లమెంట్ ఎన్నికల్లో పది బూతుల్లో ప్రతి బూత్లో కూడా తెలుగుదేశం పార్టీకి మెజా మెజార్టీ ఇచ్చారు కోటపట్నం ప్రజలు. అందుకోసం ఇక్కడ పనిచేస్తున్న తెలుగుదేశం పార్టీ కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి పైన, సంక్షేమం పైన దృష్టి పెట్టి ప్రజలకు ఏది అవసరమో తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తించి అది తొమ్మిది నెలల్లోనే చేసి అసాధ్యాన్ని సుసా సుసాధ్యాన్ని అసాధ్యం చేసి చూపించారు. ఇది నిదర్శనం. ఇంకా రవీనగర్లో డ్రైన్స్, సీసీ రోడ్స్, శ్యామసుందరపురంలో సీసీ రోడ్స్, డ్రైన్స్, కోటపట్నంలో పలు ప్రాంతాల్లో రోడ్స్, హరిజనవాడలో రోడ్స్, డ్రైన్స్, ఇలా అభివృద్ధి కార్యక్రమం ఇప్పటికే ఐదు కోట్ల రూపాయల దాకా ఈ తొమ్మిది నెలల్లో చేయడం మా ఎమ్మెల్యే గారు గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు, రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు, మరియు కూటమి జనసేన నాయకులు పంచాయతీరాజ్ మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పంచాయతీరాజ్ అభివృద్ధి ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు పంచాయతీ గ్రామాల్లో జరుగుతున్న అభివృద్ధిపై పల్లె పండుగ వాతావరణాన్ని సృష్టించి కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు కోట మండలంలో చేపట్టడం జరిగింది. అన్నీ కూడా చివరి దశకు వచ్చేసి ఇది మొదటి అంకంలోనే ఇన్ని పనులు చేయడం అనేది మా ఎమ్మెల్యే గారి కృషి ఎంతో ఉందని ఈ మీడియా సమావేశంలో తెలియజేస్తూ, ఇంకా కూడా రాబో కాలంలో కోట పట్టణాన్ని సుందర నగరంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీ నాయకులు పనిచేస్తున్నారు. దీనికి త్వరలోనే మేము నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి స్టాచ్యూ కాడ నుంచి ఇక్కడ మన తూపిలిపాలెం రోడ్డు వరకు పంచాయతీ కార్యాలయం వరకు కూడా రోడ్డు నిర్మాణం కూడా ప్రతిపాదనలో ఇంచుమించుగా ఒక కోటి యాభై లక్షల రూపాయలతో దానికి కూడా ప్రతిపాదనలు పంపించున్నాము. అది కూడా త్వరలో పూర్తవుతుంది. మళ్ళీ అక్కడ వచ్చేసి ప్రగతి కాలేజ్ ఎదురుగా అంబేద్కర్ రెసిడెన్స్ స్కూల్ కాడ నుంచి ఎంగరపాలెం, అదే మన తూపిలిపాలెం రోడ్డుకి కూడా కలపడానికి లింక్ రోడ్స్ కూడా అన్ని కూడా పూర్తయి కోటపట్నం ఎంతో అందంగా తెలుగుదేశం పార్టీ నాయకులు కృషి చేస్తున్న అందరికీ కూడా ఎమ్మెల్యే గారికి, రాష్ట్ర మంత్రి వర్యులకి, పంచాయతీరాజ్ మంత్రి వర్యులకి, విద్యాశాఖ మంత్రి వారికి అందరికీ కూడా మేము ధన్యవాదాలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. సంక్షేమం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం ఏ ఒక్కటి కూడా ఇప్పటి వరకు తూచా తప్పకుండా పాటిస్తూ వస్తున్నారు. మొదటగా చెప్పిన వాగ్దానం ఎన్నికలప్పుడు ఆగిపోయిన పెన్షన్తో కలిపి ఎన్ని ఎన్నికై నేను ముఖ్యమంత్రిగా అయిన తర్వాత మూడు వేలు నాలుగు వేలు చేసి ఆ మూడు నెలలు మూడు వేలు కలిపి ఏడు వేల రూపాయలు ఒకే నెలలో ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్క పెన్షన్ అర్హుడు అందరికీ ఏడు వేల రూపాయలు అందించారు. మరియు వికలాంగులకి మూడు వేల నుంచి ఆరు వేల వరకు చేశారు. మరియు ఇప్పుడు కొత్తగా భర్త చనిపోయిన అమ్మిడే అంటే ఈ ముప్పై తేదీ భర్త చనిపోయి ఒకటో తేదీ పెన్షన్ ఇచ్చే ఏర్పాటు కూడా చేశారు. మరి కొత్తగా డిసెంబర్ ఒకటో తేదీ ఇరవై మూడు సంవత్సరంలో భర్త చనిపోయిన విడోలందరూ కూడా పెన్షన్ మంజూరు చేయమని వచ్చిన అందరూ కూడా అప్లై చేస్తున్నారు. వారందరికీ కూడా రేపు నెలలో పెన్షన్ ఇచ్చేదానికి ఏర్పాటు చేస్తున్నారు. దానితో పాటు మత్స్యకారులకు గత ప్రభుత్వం మాయమాటలకి పదివేలు వేస్తే మా ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఇరవై వేల రూపాయలు మొన్ననే ప్రతి ఒక్క అకౌంట్లో కూడా వేయడం జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వం చెప్పిన ప్రతి మాటని కూటమి నాయకులు తూచా తప్పకుండా అమలు చేస్తున్నారు. మరియు గ్యాస్ సిలిండర్లు కూడా అందరికి కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఇంకా త్వరలోనే తల్లికి వందనం కార్యక్రమం కూడా ప్రతి విద్యార్థికి పదహైదు వేల రూపాయలు వేయడానికి కూడా ప్రభుత్వం రేపు జూన్ నెల నుంచి కూడా అది కూడా అందజేయాలని సంకల్పంతో ముందుకెళ్తుంది. అదే యువ నాయకులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల అండా దండ మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు విద్యాశాఖ మంత్రిగా చేపట్టి చెప్పిన ఎన్నికల్లో చెప్పిన వాగ్దానం ప్రకారం డిఎస్సి కూడా నోటిఫికేషన్ కూడా విడుదల చేసి త్వరలోనే అది కూడా ఫిలప్ చేయడానికి ముందుకు వస్తున్నారు. అదేవిధంగా మండలానికి ఒక ఆదర్శ పాఠశాల కూడా, మండలం కాదు ప్రతి పంచాయతీలో ఆదర్శ పాఠశాల ఏర్పాటు చేయడానికి కూడా మా నాయకులు నారా లోకేష్ బాబు ప్రణాళిక రూపొందిస్తున్నారు. విద్యను, సంక్షేమాన్ని మరియు అభివృద్ధిని కూటమి నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు సమపాలనలో చేస్తూ రాష్ట్రాన్ని సర్వముఖ అభివృద్ధిగా రేపటి నుంచి అమరావతిలో కూడా ప్రధానమంత్రి వర్యులు నారా నరేంద్ర మోడీ గారు వచ్చి అమరావతిని తిరిగి పునఃప్రారంభిస్తున్నారు. అటు రాజధాని, ఇటు ప్రతి పల్లె పండుగ మరియు ఈ విధంగా అన్నీ కూడా సంక్షేమము, మళ్ళీ నిరుద్యోగులకి డిఎస్సి ఇవన్నీ కూడా అమలు చేస్తున్న మా రాష్ట్ర ప్రభుత్వానికి మేమందరం కూడా రుణపడి ఉంటామని తెలియజేసి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మంత్రి ముఖ్యమంత్రి వర్యులకి, మరి యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి, జనసేన నాయకులు మా పవన్ కళ్యాణ్ గారికి, మరి బీజేపీ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాం.